హలో అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే నేను బిస్కెట్స్ రెసిపీని అయితే నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. చాలా హెల్దీగా ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేయొచ్చండి. ఒక కప్ గోధుమ పిండిని తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని అయితే వేసేయండి. వేసి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేయండి. తర్వాత అదే కప్తో పావు కప్పు షుగర్ పౌడర్ని తీసుకొని అందులో వేయండి. తర్వాత అందులోకే హాఫ్ కప్ వరకు నెయ్యి అది కూడా అందులో వేసేసి మొత్తం అంతా కూడా విస్కర్తో బాగా మిక్స్ చేసేయండి. చూడండి, ఇలా స్మూత్గా క్రీమ్ అనేది రెడీ అయిపోవాలి. ఇలా షుగర్ మొత్తం కూడా కరిగిపోయి క్రీమీ టెక్స్చర్ వస్తే బిస్కెట్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. మనం పిండి ముందు ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో దాన్ని టూ బ్యాచెస్ కిందన మొత్తం కూడా మిక్స్ చేసేయండి. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేయండి. నేనైతే ఇక్కడ టూ బ్యాచెస్ కింద వేసాను. వేసిన తర్వాత ఫైనల్గా ఇందులోకి కొంచెం యాలకుల పొడి ఉంటుంది కదా, సో అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత మరీ హార్డ్గా కాకుండా మరీ స్మూత్గా కాకుండా మీడియంగా ఉండేలాగా డఫ్ అనేది రెడీ అవ్వాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి.
A few moments later.
తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెని కానీ కుక్కర్ని కానీ పెట్టుకొని అందులోకి ఇలా స్టీల్ స్టాండ్ ఉంటుంది కదా, అది పెట్టుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ప్రీహీట్ చేసేయండి. ఈలోపు నేను ఇక్కడ స్టీల్ ప్లేట్ని తీసుకుంటున్నాను. స్టీల్ ప్లేట్ మీద బటర్ పేపర్ని అప్లై చేసేసి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న డఫ్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం రౌండ్లా చపాతీలా చేసుకోండి. ఇలా ఏదైనా గ్లాస్ తీసుకొని మూన్ షేప్లో కట్ చేసుకోండి. హాఫ్ వరకు గ్లాస్ పెడితే మూన్ షేప్లో నీట్గా కట్ అయిపోతాయి అన్నమాట. మరీ మందంగా కాకుండా అలాగే మరీ పలుచగా కాకుండా మీడియంలో ఉండేటట్టుగా చూసుకోండి. ప్యాన్ ప్రీహీట్ అయిన తర్వాత ఆ ప్లేట్ని మధ్యలో పెట్టుకొని అడ్జస్ట్ చేసి మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి. Ten to twelve minutes time అయితే పడుతుంది. తర్వాత ఇదిగోండి చూసారు కదా, బిస్కెట్స్ అయితే ఇలా బేక్ అయిపోయాయి. నాకైతే కొంచెం రోస్ట్ ఎక్కువ అయింది. నాకు ఇలా రోస్ట్గా తినడం అంటే ఇష్టం. సో అందుకే నేను ఇలా కొంచెం టూ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టాను బేకింగ్. చూసారు కదా, ఈ బిస్కెట్స్ అయితే మనం బయట కొన్న వాటికంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదాని కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ హెల్త్కి మంచిది కాదని గోధుమ పిండితో ట్రై చేసేసాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you.